హలో అండి. ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక సంఘటన ద్వారా కొంత మార్పు జరుగుతుందనుకుంటా కదా. అలాంటి మార్పు మంచిదైతే ఆ మార్పు జరిగిన ఒక వ్యక్తి గురించి తెలుసుకోవటం కూడా మంచిదే కదా. తెలుసుకుందామా మరి? ఉదయం పది గంటల సమయం. బిజీగా ఉండే కూడలి దగ్గర ట్రాఫిక్ సిగ్నల్స్ పడటంతో అక్కడ చిన్న పిల్లల తల్లులు, అనాథ పిల్లలు, హిజ్రాలు, కుష్ఠవ్యాధివారు, కుంటివారు, గుడ్డివారు ఇలా ఒక్కొక్కరు ఒక్కో వెహికల్ దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపి వారు ఇచ్చిన పైసలను పట్టుకొని ఇంకో వెహికల్ దగ్గరికి వెళ్తున్నారు. ఆ వెహికల్స్ మధ్యలో ఓ విలాసవంతమైన కారు బ్యాక్ సీట్లో కూర్చొని ఆ రోజు తన యొక్క షెడ్యూల్ని పరిశీలిస్తున్నాడు ఇంద్రజిత్ వర్మ. అతను యాభై ఏళ్ల కార్పొరేట్ దిగ్గజం, సిటీలో పేరు మోసిన ఇంద్రజిత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత. ఇంతలో కారు గ్లాసుని ఎవరో తట్టినట్టు అనిపించి తల తిప్పి అటు చూశాడు. ఓ ముసలాయన మాసిన గడ్డము, చిరిగిన బట్టలు, దుమ్ము పట్టిన దేహంతో ఉన్న అతన్ని చూడగానే ఇంద్రజిత్ ఏమీ పట్టని వాడిలా తన చేతిలో ఉన్న పేపర్లు చూస్తూ ఉండిపోయాడు. లోపల ఉన్నవారు ఎవరో కనిపించకపోయినా వాళ్ళేదైనా ఇస్తే అది తన ముసలి భార్యకి కనీసం ఓ రొట్టె ముక్కైనా తీసుకెళ్ళొచ్చని ఆశగా ఆ గ్లాసు వంకే చూస్తున్నాడు. గ్రీన్ సిగ్నల్స్ పడటంతో ఇంద్రజిత్ కారు ముందుకు దూసుకుపోయింది. పాపం ఆ ముసలాయన కళ్ళల్లో నుంచి వస్తున్న నీటిని తుడుచుకొని ఇంకోవైపుకు వెళ్ళిపోయాడు. కారు సరాసరి వెళ్ళి ఓ ప్రదేశంలో ఆగింది. ఆయన రాగానే మీడియా వాళ్ళు ఒక్కసారిగా ప్రశ్నల వర్షం కురిపించడానికి ప్రయత్నించగా, మీ ప్రశ్నలకు కార్యక్రమం పూర్తి అయ్యాక సమాధానం ఇస్తాను, అంతవరకు ప్లీజ్ అంటూ ముందుకు కదిలాడు ఇంద్రజిత్. దూరంగా కొంతమంది జనం నిలబడి ఉన్నారు, ఏదో ఆశగా చూస్తూ. ఇన్నాళ్ళు గూడిలేని తమకు ఆ దేవుడే ఇంద్రజిత్ గారి రూపంలో వచ్చి తమకు నీడను ఇస్తున్నాడని, ఆయన నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు మనసులో. ఇంతలో పోలీస్ సైరన్తో ఓ కాన్వాయ్ ఆ ప్రాంగణానికి వచ్చి ఆగింది. అందులో నుంచి దిగారు మంత్రిగారు. ఆయనకు ఎదురుగా వెళ్ళి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు ఇంద్రజిత్, అతని పిఏ రఘు. పూజ మొదలైంది. ఇంద్రజిత్ గారు మంత్రిగారు కలిసి ఇటుక సిమెంటు వేశారు. కొంతసేపటికి కార్యక్రమం పూర్తయింది. కార్యక్రమం పూర్తి అయిందని గమనించిన వెంటనే మీడియా వాళ్ళు పరుగున వచ్చి మైకులు మంత్రి ముందు, ఇంద్రజిత్ ముందు పెట్టారు.
సార్, మామూలుగా అయితే ప్రజల కోసం ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తారు, లేదా సగం సొమ్ము గవర్నమెంట్ భరించి మిగతాది లబ్ధిదారులు భరించేలా ఉంటుంది హౌసింగ్ ప్రాజెక్ట్. కానీ మీరు వినూత్న రీతిలో ఆలోచించి గవర్నమెంట్ ఇచ్చిన సగం మొత్తానికి మిగతా సగం మీరు సమకూర్చి పేదలకు ఇల్లు కట్టిస్తున్నారు. దీని వెనుక ఆంతర్యం ఏమిటి సార్ అన్నాడు. చాలా సంపాదించాను. ఆ సంపాదించిన దానిలో కొంత పేదల సంక్షేమం కోసం ఉపయోగించాలన్నదే నా తాపత్రయం అని ముక్తసరిగా సమాధానమిచ్చాడు ఇంద్రజిత్. ఇప్పుడు మీడియా వాళ్ళు మంత్రి గారిపై ప్రశ్నల వర్షం కురిపించారు. సార్, ఇంత గొప్ప ప్రాజెక్ట్ ఈ ఎన్నికల సమయం ముందు మొదలు పెట్టడానికి కారణం ఓట్ల బ్యాంకు పెంచుకోవడానికేనా అంటూ ఓ మీడియా మిత్రుని ప్రశ్న. ఆ ప్రశ్నకి కోపం సర్రున తన్నుకు వచ్చినా తమాయించుకొని, ఓట్ల కోసం మేమెప్పుడు ప్రాకులాడే రకం కాదు. ఉండటానికి ఇల్లు లేని పేదవారికి ఇల్లు కట్టించి ఇవ్వాలని ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మామూలుగా అయితే సగం ప్రభుత్వము, సగం లబ్ధిదారులు భరించాలి. కానీ ఇంద్రజిత్ గారు పెద్ద మనసుతో ఆ మిగిలిన సగం తానే భరిస్తానని ముందుకు వచ్చారు. ఇలా పెద్దలు ముందుకు వచ్చి సంక్షేమ కార్యక్రమాలు చేస్తే మన రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగిపోతుంది. ఇక సెలవు అంటూ ముందుకు నడిచిన ఆయన్ని అనుసరించారు ఇంద్రజిత్ కూడా. ఏంటయ్యా ఇంద్రజిత్తు, ఉన్నట్టుండి ప్రజాసేవపై దృష్టి పడింది తమరికి? ఇది మా సీట్కి ఎసరు పెట్టేందుకు కాదు కదా అన్నారు మంత్రిగారు. అలాంటిదేం లేదు మంత్రిగారు, ప్రజలకు సాయం చేద్దామనే తపనతోనే ఈ ప్రాజెక్టులో భాగస్వామిని అయ్యాను. అంతకు మించి ఇంకే ఆలోచన నాకు లేదు అన్నారు. నా దగ్గర ఎందుకయ్యా ఈ దాపరికాలు? ఏ మల్టీ మిలీనియర్ కూడా కావాలని కోట్లు ఊరికే ఖర్చు చేయడు. దాని వెనుక ఏదో మర్మం ఉంటుంది. అదేంటో చెప్పవయ్యా అన్నారు మంత్రిగారు. అదే ప్రైవేట్ కంపెనీలో చాలా తతంగం ఉంటుందిగా. ఎస్టిమేట్ అమౌంట్ కంటే ఖర్చు ఎక్కువే అవుతుంది. అదే గవర్నమెంట్ వర్క్ అయితే ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ. అటు ప్రజల్లో గుర్తింపు, ఇటు మన సొమ్ము ఖర్చు అవ్వకుండానే మనకు లాభం అంటూ హోమ్ మినిస్టర్ని కారెక్కించాడు ఇంద్రజిత్.
మాకేమైనా ఉందా అన్నాడు మంత్రి ఇంద్రజిత్ కళ్ళలోకి చూస్తూ. ఉంటుంది సార్, సాయంత్రం కొంత, బిల్లు అయ్యాక కొంత అన్నాడు ఇంద్రజిత్. మరి ఇల్లు అన్నాడు మంత్రి. మొత్తం ఐదు వందలు, అందులో కేవలం వంద లోపలే అసలు పేదలకి, ఓ రెండు వందలు మాకు, ఓ వంద ఇప్పటికే ఈ ఏరియా నాయకులకు తలా కొన్ని కొన్ని అంటుండగా మంత్రి మరి నాకు ఎన్నో కొన్ని అన్నాడు. ఓకే సార్ అని డోర్ క్లోజ్ చేశాడు ఇంద్రజిత్. కాన్వాయ్ స్టార్ట్ అయింది. అమ్మ ఇంద్రజిత్తు, ఎన్ని ఆలోచనలు ఉన్నాయ్యా నీ బుర్రలో, అందుకే ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్వి అయ్యావు. రాజకీయాల్లో ఘనాపాటీలు కూడా నీ ఎత్తుగడలకు సరితూగరు అని అనుకోకుండా ఉండలేకపోయాడు మంత్రిగారు. మరునాడు అన్ని దినపత్రికల్లో ఒకటే న్యూస్. పేదల పాలిట పెనిధి, సంఘ సంస్కర్త, బడుగు వర్గాల ఆశాజ్యోతి, పేదలకు ఇళ్లను నిర్మించి ఇచ్చేందుకు తన వంతు సాయంగా సగం సొమ్ము అందిస్తున్న గొప్ప హృదయం కలిగిన వ్యక్తి శ్రీ ఇంద్రజిత్ గారు అని ఉన్నది చదివి ఓ చిరునవ్వు నవ్వుకుంటూ తన దినచర్యలో మునిగిపోయాడు ఇంద్రజిత్. రోజులు గడుస్తున్నాయి, పనులు జరుగుతున్నాయి అలా అలా. ఓ రోజు రాత్రి ఆఫీసులో చాలా లేట్ అయింది. బయటకు వచ్చి కారెక్కాడు. డ్రైవరు ఆ రోజు ఒంట్లో బాలేదని రాలేనని చెప్పాడు. ఇంద్రజిత్ డ్రైవర్ రాకపోతే తనే డ్రైవ్ చేసుకుంటూ వెళతాడే కానీ కొత్త వారిని ఎవరినీ పిలవడు. తనే డ్రైవింగ్ చేసుకుంటూ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఉన్నట్టుండి ఛాతీలో నొప్పి మొదలైంది. నొప్పి కొంచెం కొంచెంగా మొదలై ఎక్కువైపోతోంది. ఛాతీపై చేయి వేసి ఓ సైడ్కి ఆపాలని అనుకున్నాడు కానీ అతని వల్ల కాలేదు. కారు వెళ్ళి డివైడర్ని ఢీకొట్టి రెండు పల్టీలు కొట్టింది. శబ్దం వినబడటంతో పక్కనే ఉన్న మురికివాడలోని ప్రజలు పరుగు పరుగున వచ్చారు. ఇంద్రజిత్ ఒళ్ళంతా రక్తంతో స్టీరింగ్పై తల వాల్చేశాడు. రే, మన బాబుగారు రా, మనకి ఇల్లు కట్టుతున్న మహారాజు, కారు బోల్తా పడినాది, అయ్యోరి ఒళ్ళంతా రగతం, బయటకి తీయండ్రా అని మాటలు వినిపిస్తున్నాయి. కళ్ళు మూతలు పడుతుండగా చూశాడు అతన్ని. కొన్ని రోజుల క్రితం తను కారు గ్లాస్ డోర్ని కొట్టిన బిచ్చగాడు. వారంతా శ్రమపడి ఇంద్రజిత్ని బయటకు లాగారు.
ఒరేయ్, అంబులెన్స్కి ఫోను చేసినా ఈ దారంట ఏ అంబులెన్సు నేదంట. అయ్యోరు దేవుడ్రా, మనం ఎలాగైనా కాపాడుకోవాలరా, ఇట్లాంటి దేవునికి ఏటి కాకుండా చూసుకోవాలా అని ఇంకో ఇద్దరు అతన్ని ఓ ట్రాలీ బండిపై వేసి తోసుకుంటూ పయనమైనారు. వారి వెనకే మిగతా బిచ్చగాళ్లు పరుగు తీశారు. అర కిలోమీటర్ వెళ్లేసరికి అంబులెన్స్ వచ్చింది. ఆయన్ని అందులో ఎక్కించారు. అందులో ఆ ముసలి బిచ్చగాడు ఎక్కాడు. ఇంకో ఇద్దరు కాసేపటికి హాస్పిటల్కి చేరారు. అత్యవసర విభాగంలో అడ్మిట్ చేశారు. అప్పటికే అతని ఫ్యామిలీకి ఇన్ఫామ్ చేశారు, అతనెవరో తెలిసినవారు కాబట్టి. ఓ వారం తర్వాత ఇంద్రజిత్ మామూలు మనిషి అయ్యాడు. వర్క్ జరుగుతున్న స్థలానికి వెళ్ళాడు ఓ నెల తర్వాత. అక్కడ సిమెంట్ తక్కువ, ఇసుక ఎక్కువగా కలుపుతూ తుప్పు పట్టిన ఇనుము వాడుతున్నారు. అది చూసిన ఇంద్రజిత్ తన పిఏ రఘుని పిలిచి, రఘు, ఈ పనికి రాని సరుకంతా రిటర్న్ చెయ్యి, నంబర్ వన్ మెటీరియల్స్ తెప్పించు, పనుల్లో అలసత్వం ఉండకూడదు, నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ వర్క్ చేయించు అని ఆర్డర్ వేశాడు. కానీ సార్, ఆల్రెడీ వర్క్ కొంత అయ్యింది, మరి ఇప్పుడు అంటుండగా, do what I say, పని పర్ఫెక్ట్గా జరగాలి, ఆ బెనిఫిషరీస్ లిస్ట్ కూడా మార్చేయి, ఆ మురికివాడల్లో ఉండేవారినే పనిలో చేర్పించు, బయట వారెవరూ ఉండకూడదు, పేదవానికే ఇల్లు అందాలి అని చెప్పి కారు దగ్గరికి వెళ్తుండగా మినిస్టర్ గారి నుంచి ఫోన్. ఎలా ఉన్నారు అంటూ పరామర్శ చేశాక, తమ వారికి కొన్ని ఇళ్ళు అని అర్ధోక్తిగా అనంగా, నో సార్, అవి పేదల కోసం కడుతున్నవి, వారికే చెందుతాయి అంటూ ఫోన్ కట్ చేసేశాడు ఇంద్రజిత్. అదండి జరిగిన సంఘటన. దానివల్ల మార్పు మంచిదైతే అంతకంటే ఏం కావాలి? చిన్న సంఘటనే, కానీ మార్పు మాత్రం చాలా పెద్దది. అది మంచి మార్పు, మంచి కోసం మార్పు. బాగుంది కదా ఈ మార్పు. ఉంటాను, ధన్యవాదాలు.